సరిపోతాయా?
పెట్టా. ఫ్రంట్ పార్ట్ బాగా రాలేదు, ఇంకా రావాలి.
అందుకే ఆ బ్లౌజ్ వీడియో
ఇందాక ఇందాక కట్ చేసింది ఏది? ఇందాక కట్ చేసింది ఏది?
నన్ను వదలదు అక్క. ఇక్కడ రెండున్నర మూడు ఎట్టాలా?
పెట్టు. ఇప్పుడు దాని మీద గీయు. ఏటమ్మా? ఆ రెండున్నర తీయు, రెండున్నర తీయు. ఇప్పుడు అక్కడి నుంచి మూడు పెట్టు. ఖర్చులతో సహా పదిహేను పెట్టావు కదా పొడుగు. వెడల్పు ఎంత ఉంది? వెడల్పు చూడు.
ఇలా చూడాలా?
అలా చూడు. ఖర్చుతో సహా అక్కడికి ఉందా? అది బ్లౌజ్ పెట్టు, బ్లౌజ్ బ్లౌజ్ పెట్టు.
పదమూడు.
తిరిగి ఇలా పెట్టు. కరెక్ట్ పెట్టాలి. సరిపోయింది అంతా.
కొంచెం ఉండాలి కదా అక్క, కొంచెం ఉండాలి కదా.
అలాగే. ఇప్పుడు ఇక్కడికి పెట్టు, ఇక్కడికి ఇక్కడికి పెట్టు.
ఇంకొకటి ఇక్కడ మూడు ఇంచి, రెండున్నర.
బ్యాక్ పెట్టావు కదా. ఇప్పుడు ఇక్కడ రెండున్నర పెట్టారు కదా, ఇక్కడ మూడు పెట్టు.
అది పెద్ద సైజు అని మార్చాలి కదా.
అందుకనేసి మూడు. పెద్ద సైజు వాళ్ళకి సైజులు బట్టి మార్చుకోవాలి కొలతలు.
మొత్తం పైన ఆరు అవుతుంది అప్పుడు.
ఇక్కడ రెండున్నర పెట్టాము, ఇక్కడ మూడు పెట్టాము.
ఇలా గీసేస్తాను
గీయు. స్ట్రైట్గా కాదు, కొంచెం క్రాస్ వస్తుంది ఇక్కడ. ఇలాగ అది ఇలా పెట్టు.
ఇక్కడ.
ఇక్కడ ఎప్పుడైనా ఇక్కడ నుంచి ఇక్కడ మూడు పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇలా కిందకి కూడా పెట్టు. ఇక్కడికి ఒక గీత ఇలా కిందకి పెట్టు, నీకు అంచనాకు ఉంటుంది. అది ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు పెట్టుకో. గీయు స్ట్రైట్ గీత గీయు. ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మూడు ఉండాలి. ఇదే మూడు ఇలా రావాలి ఇక్కడ వరకు చూసుకో. ఇక్కడికి వచ్చేటప్పుడు గీత పెట్టు. ఇక్కడికి కొంచెం ఖర్చు ఇలా గీత స్ట్రైట్ పెట్టు. అది ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి అటువైపు
కిందకు వచ్చింది అక్క ఇది.
అది ఆరున్నరకు వచ్చి ఇక్కడ మనం ఆరు పెట్టాం కదా, ఆరు ఆరు అలా పెట్టాం. గీత.
బాగుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచ్ పెట్టు.
కనిపిస్తుంది. ఆరు ఇంచు పెంచమండి.
అలా కాదు, ఇక్కడికి అది ఇలా పెట్టు, ఇలా పట్టు. ఇప్పుడు ఇక్కడ పైకి పెట్టు. ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టి ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టు.
కూడా ఎలా ముందుకు వెనక కొలతలు కూడా తెలియదు.
హాఫ్ ఇంచు, ఇంచులో హాఫ్ ఇంచు అంటే ఇంత ఈ మధ్య కిందకి ఇక్కడ గీత
కటింగ్ నీట్గా రాక మనం నేర్చుకుంటాం.
డౌన్ చేయి, రౌండ్ చేయి,
కటింగ్ నాకు నీట్గా రాక మనం నేర్చుకుంటాం. కట్టడం వచ్చిన
కటింగ్ చేయి, కట్ చేయి, పైనుంచి కట్ చేయి.
అక్క నాకు ఇంకోసారి చెప్పవా?
ఏటమ్మా చెప్తాను
అక్క మీద కూడా ఇంకోసారి చెప్పవా?
చెప్తాను. రాలేదా ఫ్రంట్?
అంటే కొలతలు కటింగ్ వస్తుంది కానీ కొలతలు ఒకసారి చెప్పు.
వస్తుందిలే, వస్తుంది వస్తుంది.
అంటే కొలతలు
ఫస్ట్ అడగండి ఫస్ట్ నేను చెప్పింది ఏదది అది కూడా పెట్టు. నువ్వు మార్కింగ్ చేసి నేను కట్ చేసి ఇచ్చాను ఏదది, అదో నీ పక్కన ఉన్న చూడు. నువ్వు మార్కింగ్ చేసుకుని అది పెట్టి చూడు, నీకు ఎక్కడ తప్పు వచ్చిందో తెలుస్తుంది. ఓకేనా?
ఒకసారి నాకు మళ్ళీ ఒకసారి మార్నింగ్
పెట్టు, పేపర్ పెట్టు, గీయు.
ఒక్కొక్క పేపర్
రా రౌండ్ రావాలి నీట్గా. బాగుంది. ఫ్రంట్ పట్టు పెట్టు, పేపర్ పెట్టు. ఫ్రెండ్స్ ఇక్కడైతే హౌస్ తీసుకున్నాము చూడండి. ఓకే, ఇది రూము.
దేవుడి రూము, కిచెన్ వచ్చేసి ఫ్రెండ్స్. అన్నం పెట్టాను, ఉడుకుతుంది. సో ఇక్కడ వాటర్ రాలేదు ఇంకా, వస్తుంది. మంచినీళ్ళు పైపు ఇది. ఇదేమో షింకు. అన్నం ఉడుకుతుంది. పాలు అయితే మరబెట్టాను. టీ మార్నింగ్ పెట్టుకున్నాను, మళ్ళీ పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసరికి బియ్యం, సామాలు. ఇది ఒక రూమ్ అన్నమాట. సో ఇదిగోండి వాటర్, ఇదేమో ఫ్యాన్. సో ఇది ఒక రూమ్ అన్నమాట. ఇది వచ్చేసరికి వాష్రూమ్ అది ఉంటుంది. ఇది వచ్చేసరికి షింకు, ఇది వాష్రూమ్ అన్నమాట. ఇది ట్రైనింగ్ సెంటర్కి అయితే ఇక్కడ పెట్టాం ఫ్రెండ్స్.
అక్క ఒకసారి పేపర్ ఎలా పెట్టాలి చూడు, ఎదర పేపర్
చూసావా?
రాకు ఒకసారి.
అంతేనమ్మా, పెట్టి గీయు.
సరిపోద్ది ఇలా చాలదా పేపర్?
చెప్తా.
పేపర్ చాలదా? సరిపోద్దా?